హాయ్ అండి, ఇదైతే చందువా చేప అండి. ఇది నేను తీసుకున్నాను. ఈ కూర అయితే చేస్తున్నానండి. ఇప్పుడు ఈ 4 ముక్కలు అయితే ఫ్రై చేస్తానండి. ఇవైతే కూర చేస్తాను. దీనికి కావలసినవి ఇవ్వండి: ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, లవంగాలు, దాల్చిన చెక్క, కొత్తిమీర, ఇంకా నానబెట్టుకున్న చింతపండు అండి. ఫస్ట్ అయితే ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే వేసేసుకుంటున్నానండి. త్వరగా వేగడానికి ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో లవంగ మొగ్గలు, దాల్చిన చెక్క, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తానండి. దీనిలో చేప ముక్కలు అయితే వేస్తానండి. చేప చాలా టేస్ట్గా ఉంటుంది, ముళ్ళు అన్నది ఉండదండి. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. దీనిలో కొంచెం పసుపు, మీ టేస్ట్కి సరిపడా కారం అండి. చేపల కూర కాబట్టి కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు. నానబెట్టుకుని ఉంచుకున్నానండి చింతపండు. దీంట్లోనే టమాటా కూడా వేసేసి పిసికేసి ఆ రసం అయితే నేనైతే కూరలో అయితే వేసేస్తానండి. ఫ్రెష్గా చేసి పెట్టుకున్న ధనియాల పొడి అండి, జీలకర్ర పొడి. దీంట్లో చింతపండు రసం అయితే వేస్తానండి. దీనిలోనే కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. మీకు పులుసు ఎక్కువ కావాలంటే నీళ్ళు ఎక్కువ పోసుకోవడమేనండి. దీన్ని కాసేపు మూత పెట్టి ఒక 10 నిమిషాలు ఉడికిస్తే ఉడికిపోతుందండి. జీలకర్ర, వెల్లుల్లిపాయ, గసగసాలండి. ఇది పేస్ట్ చేసుకుని కూరలో అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ అయితే వేసేస్తున్నానండి. మీకు ఉప్పు సరిపోకపోతే ఇప్పుడే కొంచెం ఉప్పు వేసేసుకోండి, కలిసిపోద్ది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కూర అయితే చాలా బాగుంటుంది. ప్లీజ్ అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర కొంచెం, కరివేపాకు కొంచెం అయితే వేస్తున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ప్లీజ్ అండి, లైక్ ఇవ్వండి.